Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండల టీడీపీ నాయకులు ఓబులాపురం దేవప్రసన్నకుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే టీడీపీ జాతీయ ఉపాధ్యక్షులు బొల్లినేని వెంకటరామారావుపై తీవ్ర విమర్శలు కురిపించారు. ప్రశాంతంగా ఉన్న నియోజకవర్గంలో ఆయన నియోజకవర్గానికి వస్తున్నారంటే అలజడి మొదలవుతుందని, ఏ మచ్చలేని ఎమ్మెల్యే కాకర్ల సురేష్పై ఏదో ఒక రకంగా బురద చల్లే ప్రయత్నం చేయిస్తున్నారని మండిపడ్డారు. టీ అంగళంలో హైవేలపైన ఎమ్మెల్యేల గురించి మాట్లాడడం, ఫ్లెక్సీలు చింపించడం సరికాదని, ఆయన స్థాయిని ఆయన దిగదార్చుకుంటున్నారని హితవు పలికారు. చేతనైతే నియోజకవర్గంలో ఒక ఫ్లెక్సీలో అయినా ఆయన ఫోటో వేయించుకోమనండి, చూద్దామంటూ అవాకులు చవాకులు వదిలారు. నియోజకవర్గంలో ప్రజలు ఆయన్ని ఎవరూ ఇష్టపడడం లేదని, చిల్లర రాజకీయాలు మానుకోవాలని హెచ్చరించారు.
మన స్థాయిని మనం ఆలోచించాలి. కాబట్టి ఇవన్నీ మానుకోండి. రకరకాలైనటువంటి తప్పుడు పనులు చేస్తున్నటువంటి వారందరి యొక్క పనుల్ని ఆయనకు ఆపాదించడం సభ్యత కాదు. ఈ మధ్యకాలంలో బాగా గమనించింది ఏంటంటే, రెండు నెలలు మూడు నెలలు మౌనంగా ఉంటుంది నియోజకవర్గం, మీడియా మొత్తం కూడా మౌనంగా ఉంటుంది. కానీ బొల్లినేని వెంకటరామారావు అనేటటువంటి వారి నియోజకవర్గంలోకి వస్తే మాత్రం ఆయన వస్తున్నాడు అని తెలిస్తే ముందు రోజు నుంచి స్టార్ట్ చేస్తూ ఉన్నారు వ్యక్తులే కావచ్చు, నాయకులే కావచ్చు. ఒక విధమైనటువంటి భావనను శాసన గౌరవ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి మీద తీసుకురావటం, ఆయనకు అంటగట్టడం చేస్తూ ఉన్నారు. ఆయన రావటానికి ఈ ప్రాంతానికి ఒక వివాహానికో లేదంటే ఒక కార్యక్రమానికి వస్తున్నాడని తెలిసి ముందు రోజు నుంచి స్టార్ట్ అయింది. ఆయన వెళ్ళిన వారం పది రోజులు ఆ గబ్బు గబ్బు అలాగే ఉంటా ఉంది. ఈరోజు నేనేం చెప్తున్నా అంటే, బొల్లినేని రామారావు అంటే మీకు పర్సనల్ ఇంట్రెస్ట్ ఉండొచ్చేమో, కానీ ఇక్కడ ఇది పార్టీ, పార్టీ శాసనసభ్యులు. నేనేమంటున్నానంటే బొల్లినేని రామారావు గారిని కూడా గౌరవిస్తాం. ఎప్పుడు అతను ఒక పార్టీ నాయకుడిగా, ఒక జాతీయ రాష్ట్ర ఉపాధ్యక్షుడుగానో లేకపోతే జాతీయ ఏదో కార్యదర్శిగానో ఉన్నది, ఆ పదవిని బట్టి ఆయన గౌరవిస్తాం. ఈరోజు ఆయన ఎవరికి కీడు చేసింది లేదు, అందుకని మేలు చేసింది కూడా లేదు ఉదయగిరి నియోజకవర్గంలో ఎవరికి కూడా. ఈరోజు బొల్లినేని వెంకటరామారావు అనే వ్యక్తి మరి ఏమి రాజకీయాలు చేస్తున్నాడా, ఏం మాట్లాడుతున్నాడా అనేది ఆయన పక్కన పెడితే, కానీ ఆయన పేరు మాత్రం అక్కడక్కడ వినపడతా ఉంది. నేనేమంటున్నానంటే, మీ బలం ఫ్లెక్సీలు చించే కాడ మీ బలం ఉండకూడదు. లేదంటే ఎమ్మెల్యే గారు అయిన కాకర్ల సురేష్ గారి మీద నిందలు వేయటానికి మీ బలం ఉండకూడదు.
లేదంటే ఎమ్మెల్యే గారిని అప్రత అప్రతిష్ట పాలు చేయాలి, రామారావు గారు మనకు వస్తాడు. ఏంది రామారావు గారు మనకు వచ్చేది? కాకర్ల సురేష్ గారు వెళ్ళిపోతాడు, బొల్లినేని రామారావు గారు అసలు ఎక్కడికి వస్తాడు? వస్తూనే ఉన్నాడు కదా, మళ్ళీ కొత్తగా రావటం ఏంటి నియోజకవర్గంలోకి? నేను రోజు ఒక మాట చెప్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ గెలిచి ఎనిమిది నెలలైంది. ఐదు సంవత్సరాలు ఇక్కడ శాసనసభ్యులుగా కూడా ఆయన బొల్లినేని వెంకటరామారావు గారు చేసిపోయారు. నేను ఒక్క మాట అడుగుతా ఉన్నా, బొల్లినేని రామారావు అన్నగారు ఈ నియోజకవర్గానికి మరలా వచ్చేది దేవుడు కదా, దేవుని వదిలేద్దాం. తెలుగుదేశం పార్టీ తరఫున ఉదయగిరి నియోజకవర్గం బట్టి సందర్భాన్ని ఆ ఫ్లెక్సీలలో ఆయన ఫోటో వేయించుకోమను, తర్వాత సంగతి. ఈరోజు మీరు నియోజకవర్గం అంతా తిరగండి, ఒక ఫ్లెక్సీలో ఆయన ఫోటో లేదు. మళ్ళీ ఆయనకి ముఖ్య అనుచరుడిగా ఉన్నాడు మన మన్నెటి వెంకటరెడ్డి గారు. గతంలో మన్నెటి వెంకటరెడ్డి గారి ఫోటో ఈరోజు ఫ్లెక్సీలో ఉంది. ఆయన ముఖ్య అనుచరుడు ఫోటో వేయగలిగారు ఇక్కడ, కానీ బొల్లినేని వెంకటరామారావు గారి ఫోటో ఇలా. నేను అనేది ఏంటంటే, ఈయన వర్గభేదాలు పెట్టి డిస్టర్బెన్స్ చేసి పార్టీని అప్రతిష్ట పాలు చేసి ఏదో షో చేయటం కాదు.